ఆపరేషన్ సింధూర్ విజయంలో బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణి కీలక పాత్ర పోషించిన నేపథ్యంలో ఆ బ్రహ్మాస్త్రాన్ని మరింత ఆధునికీకరించాలని భారత్ భావిస్తోంది. ప్రధానంగా ఐదు అంశాల ఆధారంగా ప్రణాళికలు రూపొందిస్తోంది. అందులో బ్రహ్మోస్ క్షిపణులను విదేశాలకు ఎగుమతి చేయాలనేది ఒకటి. శబ్దం కంటే మూడు రెట్లు వేగంతో ప్రయాణించే ఈ క్షిపణి పరిధి నాలుగు వందల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లు కాగా దానిని మరింత పెంచాలని కసరత్తు చేస్తుంది.
ఆపరేషన్ సిందూర్ తర్వాత పాకిస్తాన్ను కాళ్లబేరానికి తీసుకొచ్చిన ఘనత బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణి కూడా దక్కుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పొరుగు దేశం గగనతల రక్షణ వ్యవస్థల కళ్లుగప్పి మరీ అక్కడి వైమానిక స్థావరాలను బ్రహ్మోస్ క్షిపణులు ధ్వంసం చేశాయి. ఫలితంగా ఆ దేశం ప్రతిదాడి చేసేందుకు మార్గం లేకుండా పోయింది. ఈ విషయాన్ని పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా అంగీకరించారు. బ్రహ్మోస్ క్షిపణులతో భారత్ విరుచుకుపడ్డం వల్లే తమకు దాడి చేసేందుకు ఆస్కారం లేకుండా పోయిందని అజర్బైజాన్లో జరిగిన ఓ కార్యక్రమంలో అన్నారు. యుద్ధంలో బ్రహ్మోస్ క్షిపణి మెరుగైన పనితీరు కనబర్చడంతో దానిని మరింత ఆధునీకరించాలని భారత్ భావిస్తోంది. బ్రహ్మోస్ క్షిపణి పరిధి నాలుగు వందల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లు కాగా దానిని మరింత పెంచాలని యోచిస్తోంది. ఇందుకోసం ఇప్పటికే కసరత్తు ప్రారంభించినట్లు తెలుస్తోంది. జలాంతర్గాముల నుంచి కూడా బ్రహ్మోస్ను ప్రయోగించేందుకు పరీక్షలు చేపట్టాలని నిర్ణయించింది. ప్రస్తుతం భూతలం, గగనతలం నుంచి మాత్రమే బ్రహ్మోస్ను ప్రయోగిస్తున్నారు. ఆపరేషన్ సిందూర్ సమయంలో భారత వాయుసేన సుఖోయ్ యుద్ధ విమానాల నుంచి బ్రహ్మోస్లను ప్రయోగించింది. రఫేల్ సహా ఇతర ఫైటర్ జెట్ల కోసం తేలికపాటి బ్రహ్మోస్ క్షిపణులు తయారు చేయాలని భారత్ నిర్ణయించింది. ప్రస్తుతం అది అభివృద్ధి దశలో ఉంది. బ్రహ్మోస్ సూపర్ సోనిక్ కాగా దానిని హైపర్ సోనిక్ గా మార్చాలని భావిస్తోంది. అంటే శబ్దం కంటే ఐదు రెట్ల వేగంతో అది ప్రయాణిస్తుంది. వాటికి సంబంధించిన పనులు కూడా కొనసాగుతున్నాయని జాతీయ మీడియా పేర్కొంది. బ్రహ్మోస్ సూపర్ సోనిక్ మిస్సైళ్లను విదేశాలకు ఎగుమతి చేయాలని కూడా భారత్ భావిస్తోంది. ఇప్పటికే ఫిలిప్పీన్స్ కు ఎగుమతి చేసింది. దక్షిణాసియాతో పాటు మధ్య ఆసియా దేశాలు బ్రహ్మోస్ క్షిపణుల్ని కొనేందుకు ఆసక్తి కనబరుస్తున్నాయి.